జై శ్రీరామ్. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠశిరపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది. మంగళారతులెత్తి ఎదరేగరండి, జనులారండి నిదురించకండి, శుక్రవారపు సిరిని సేవించరండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. సిద్ధి బుధుల నొసగు భారతీ మూర్తి, శక్తియుక్తుల నొసగు పార్వతీ మూర్తి, అష్ట సంపదల సగు శ్రీ సతీ మూర్తి, ముమ్మూర్తులకు మూలమీ దివ్య దీప్తి, కలలేని కన్నులకు కనిపించదండి, కలతిరగని సతులకు కనుకరించునండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. ముత్తైదువుల పసుపు కుంకుమల సాక్షి, పారాని పాదాల అందియల సాక్షి, పచ్చ తోరణమున్న ప్రతి ఇల్లు సాక్షి, నిత్యమంగళమిచ్చు నట్టిళ్ళ సాక్షి. అటువంటి ఇల్లే కోవెలగా ఎంచి కొలువుండు ఆ కలిమి కరుణ కణవంచి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది. మంగళారతులెత్తి ఎదురేగరండి, కనులారరండి నిదురించకండి. శుక్రవారపు సిరిని సేవించరండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది. సౌభాగ్య శోభల వరము తెచ్చింది. సౌభాగ్య శోభల వరము తెచ్చింది.